Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి చెక్ చేద్దాం, ఓకేనా? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు? నేను ఈ వీడియో పెట్టకపోతే మెసేజ్ చేశారు, ఎందుకు అక్క పెట్టలేదని చెప్పేసాను. అన్నాను, బిజీగా ఉన్నాను అందుకే. ఎనీవే, నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి thank you, thank you so much. Card shuffle చేస్తున్నసేపు ప్రశాంతంగా ఉండండి, న్యూట్రల్గా ఉండండి, ఓకేనా? The devil, what guys? Ten of cups, nine of cups, sorry, queen of pentacles, ఏంటండి? బాటమ్ డెక్ వచ్చేసేసి టూ ఆఫ్ స్వార్డ్స్. మీరు ఏదైనా క్రాస్ రోడ్లో ఉన్నారా? ఏ విషయాన్ని క్లారిటీగా మీరు తేల్చుకోలేకపోతున్నారా? ముందుకు వెళ్ళలేకపోతున్నారా? ఏది చూస్ చేసుకోలేకపోతున్నారా? ద మూన్తో విపరీతంగా బాధపడుతున్నారు. ఎంతలా బాధపడుతున్నారంటే చెప్పలేనంత బాధ. జెమినై, లిబ్రా, ఆక్వేరియస్. అయితే మీరు ఒక నిర్ణయానికి రాలేక క్రాస్ రోడ్లో ఉండి సరైన ఆలోచన మీ మనసులో ఉన్నా కూడా మీకు అది దాన్ని చూస్ చేసుకోలేకపోతున్నారు. మీ ఇంట్యూషన్ మీకు చెప్తుంది, ఇది చెయ్యి, ఇది చెయ్యకు, ఇటు వెళ్ళు, ఇటు వెళ్ళొద్దని. అయినా కూడా మీరు గజిబిజిగానే ఉన్నారు. మీ మెంటల్గా గొడవలు, ఓకే? మీ ఆలోచనలతో, మీ నిర్ణయాలతో మీరు ఏది తీసుకోలేక చుట్టూతా ఉన్న వాళ్ళతో కానీ మీకు మనశ్శాంతి లేదు, ఓకే? మీకు మనశ్శాంతి లేదు. ఒక స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు. ఒక స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు. కట్లు తీసుకొని బయటకు రావచ్చు, ఒక నిర్ణయం తీసుకోవచ్చు, మీరు ఒక పక్షిలా ఒక ఆనందంగా ఎగరొచ్చు. కానీ మీ ఆలోచనలతోనే మీ ఇంట్యూషన్ మీకు చెప్తున్నా కూడా మీరు దాన్ని పాటించకుండా మీకు దిక్కుమాలిన భయాలతో, దిక్కుమాలిన ఆలోచనలతో మీరున్నారు, ఓకేనా?
The లవర్స్తో ఒక పాజిటివ్గా మీరు ఒక రిలేషన్లో ఉండి ఉంటే మీకు బ్యాలెన్స్ రాబోతుంది. ఓకేనా? ఒక బ్యాలెన్స్ రాబోతుంది. ఇవన్నీ మనకు చూసారా, క్రాస్ రోడ్లో ఉన్నారు, మెంటల్ టెన్షన్, ఒక నిలబడ్డ చోటే ఉన్నారు. సో ఎనీవే the లవర్స్తో మీరు ఈ పొజిషన్కి రాగలుగుతారు, కానీ మీరు రాలేరు. ఎందుకంటే నిలబడ్డ చోటే నిలబడే ఉంటారు. ఒక నిర్ణయాలు తీసుకోవచ్చు, ఒక ముందుకెళ్ళొచ్చు. ఓకేనా? అయినా కూడా మీకు ఎక్కడ లేనన్ని అనుమానాలు, ఏదేదో ఆలోచన, మీ ఆలోచనలతోనే ఉన్న సంతోషాన్ని కూడా మీరు కాలదనుకుంటున్నారు. ఓకేనా? ప్రజెంట్గా ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే డెవిల్తో మీరు ఏంటి అంటే పిచ్చి పిచ్చి ఆలోచనలు, ఇలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. బాటమ్ డెక్ పిచ్చి పిచ్చి ఆలోచనలు, ఇది రిలేషన్ పరంగా వచ్చింది ఈరోజు ఏంటో మరిగా. పిచ్చి పిచ్చి ఆలోచనలతో, మీకు ఇంటిమసీ ఆలోచనలతో, మీ అనుమానాలతో, మీ పొసెస్నెస్తో, మీకు ఎక్కడ లేనన్ని ఆలోచనలు మిమ్మల్ని వెంటాడి వేటాడుతుంటాయి మీకు ఈరోజు. మరి ఎవరిదో ఈ ఎనర్జీ మనకు తెలియదు, కానీ the డెవిల్తో, ఓకే, the డెవిల్తో మీకు పిచ్చి పిచ్చి ఆలోచనలు, ఒక చిన్న ఆఫర్ ఏదో రాబోతుంది, ఒక కెరియర్లో ముందుకెళ్ళబోతున్నారు. మీ ఇంట్యూషన్ మీకు చెప్తున్నా కూడా, మీరు ఒక మంచి నిర్ణయాలు తీసుకుంటున్నా కూడా మీ లోపల ఉన్న ఈ డెవిల్ అనేది మిమ్మల్ని ముందుకెళ్ళనివ్వకుండా చేస్తుంటుంది. మీకు ఏదో ఒక చిన్న ఆఫర్ రాబోతుంది. ఆ ఆఫర్ కూడా ఒక పెంటికల్ రూపంలో రాబోతుంది. కొంతమందికి మీ పర్సన్ నుంచి రాబోతుంది. లేదనుకుంటే మీరే మీ పర్సన్ అప్రోచ్ అవ్వాలనుకుంటున్నారు. ఇక మీ వల్ల అవ్వట్లేదు, ఈ ముందుకెళ్ళాలని మీకున్న మీ పర్సన్కున్న తను ఓపెన్ అవ్వట్లేదు అని చెప్పేసి అని మీరే ఓపెన్ అవ్వడానికి మీరే మీ పర్సన్ లైఫ్లోకి వెళ్ళాలనుకుంటున్నారు. ఓకేనా? నైన్ ఆఫ్ కప్స్తో మీ విష్ ఏదో నెరవేరబోతుంది ఈరోజు. కానీ నేను చెప్తున్నాను కదా, చూస్తున్న మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ని మీట్ అవ్వడానికి నిర్ణయం తీసుకున్నారు, మీ పర్సన్తో మాట్లాడాలనుకుంటున్నారు. ఎందుకంటే డెవిల్ ఆలోచనలు ఇక్కడ మిమ్మల్ని సతమతం చేస్తున్నాయి. క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో మీరు మీ విష్ ఏదో నెరవేరబోయింది. ఎందుకంటే నైన్ ఆఫ్ కప్స్తో కూడా మీ కోరిక నెరవేరింది. క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో మీకు ఒక మంచి ఆపర్చునిటీ రావటము, ఒక బ్యాలెన్స్ రావటము, మీరు ధైర్యంగా చెప్పటము, మీ ఆలోచన చెప్పటము, మీ కోరిక చెప్పటము, ఇది సాధించానని చెప్పటం. ఇన్ని రోజులు త్రోట్ చక్ర ఒకవేళ మీకు బ్యాలెన్స్ లేకపోతే అది మీకు బ్యాలెన్స్డ్గా రాబోతుంది. మీకు ఒక మెచ్యూర్డ్గా మీరు ఆలోచించబోతున్నారు ఈరోజు. మీరు ఒక ఏదైనా పని చేయాలనుకున్నా ఆలోచించి, ఇన్నాళ్ళు ఆలోచించి, మీకు ఇక్కడ బాటమ్ డెక్ ఇక్కడ మనకు స్టక్ ఎనర్జీ వచ్చేసింది కదా, మీరు బయటకు రాలేని పరిస్థితి ఉన్నారు కదా. చూస్తున్న మా వ్యూవర్స్ కొంతమంది మంచి నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్తారు, గట్టిగా వాదిస్తారు, ఇది నాకు కావాలి, ఇది వద్దు అని చెప్పే అంత పొజిషన్కి రాబోతున్నారు. ఈరోజు మీరే ఒక నిర్ణయం తీసుకొని మీ పార్ట్నర్ లైఫ్లోకి వెళ్ళాలనుకుంటున్నారు. ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారంటే the possessiveness.
ఓకే, ఎక్కడ ఇలాగే ఉండిపోతే ఎక్కడ మా రిలేషన్ ఎండ్ అయిపోతుందో అని చెప్పేసానని the పొసెస్నెస్తో the emperor super వచ్చేసింది. ఒక పొసెస్నెస్, ఎందుకంటే I'm the emperor అంటే మీ చూస్తున్న మా వ్యూవర్స్ మీ పర్సన్ మీకు ఒక ఎంపరర్లా ఉన్నారు కాబట్టి అలాంటి వాళ్ళు ఎక్కడ చేజారిపోతారు, ఇక చాలు, ఇంకా నా వల్ల కాదు అని చెప్పేసని మీరు ఇన్నాళ్ళు సోలార్ చక్రం మీకు బ్యాలెన్స్ లేకున్నా కూడా మీరు ఒక బ్యాలెన్స్ తీసుకొని మీ పొసెస్నెస్ని తగ్గించుకొని మీకు మీరే మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలనుకుని మీ పర్సన్ని కలవాలనుకుంటున్నారు. ఓకేనా? క్వీన్ ఆఫ్ వాండ్స్తో ఒక క్లారిటీ బ్యాలెన్స్ తీసుకురావాలనుకుంటున్నారు. మీ విషయం నెరవేరుతుంది కాబట్టి మీరు ఒక క్వీన్ ఆఫ్ వాండ్స్తో మీరు ఒక బ్యాలెన్స్, ఒక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఓకే, మనకి ఇక్కడ సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి six of pentacles. So anyway ఏదైనా సరే మీకు మీరు మీ చూస్తున్న మా వ్యూవర్స్ కొంతమంది మీ పర్సన్ని మోసం చేస్తున్నా, లేదనుకుంటే మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేస్తున్నా, ఎనీవే ఏదైనా మళ్ళీ మీరు ఒకటి కలుసుకొని, ఎందుకంటే ఇది రిలేషన్ మొత్తం రిలేషన్దే వచ్చేస్తుంది. ఓకేనా? ఈరోజు చూస్తున్న మా వ్యూవర్స్ మీ పర్సన్ ఖచ్చితంగా మీట్ అవుతారు. చూస్తున్న మా వ్యూవర్సే కొంతమంది మీ పర్సన్ని మోసం చేస్తారు. ఓకే, మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వడానికి మీ పర్సన్ గురించి తెలుసుకొని, మీ పర్సన్ని విలువ తెలుసుకొని మీ పర్సన్ని మీరు కలవాలనుకుంటున్నారు. కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లోకి మీ పార్ట్నరే మోసం చేసి వెళ్ళుంటే ఆ పార్ట్నరే మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఎనీవే ఆల్ the best. ఏదైనా సరే మీరు చూస్తున్న మా వ్యూవర్స్ ఈ వీడియో కానీ మీ కంట పడితే నిజంగా ఈ సిచ్యువేషన్ మీ లైఫ్లో ఉంటే నాకు కింద అఫర్మేషన్ రాయండి. ఓకేనా? ఇక మీ వల్ల అవ్వట్లేదు, మీరే మీ పర్సన్ని మీట్ అవ్వాలని చూస్తున్నారు, మీరే మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలని చూస్తున్నారు. వాళ్ళు నోరు తెరిచి చెప్పేది లేదు, ముందుకెళ్ళేది లేదు. ఓకేనా? శ్రీమాత్రే నమః. The situation will improve. Commitment clear. Okay, helpful people. మీకు మీరు ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే చెయ్యండి. ఓకేనా? In the near future meditation bring answer. Meditation చెయ్యండి. మీరు మీట్ అవ్వాలనుకుంటున్నారు, డెఫినెట్గా మీట్ అవుతారు. ఎందుకు అని అంటే there is me situation improve అవుతుంది. కమ్యూనికేషన్ క్లియర్, మీరు కమ్యూనికేషన్ చేస్తారు ఈరోజు, అదే వచ్చింది మనకి ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు. ఖచ్చితంగా మీ పర్సన్ని మీరు మీట్ అవుతారు, కమ్యూనికేషన్ చేస్తారు.
లేదు మీ పర్సన్ దగ్గరికి మీరే వెళ్ళాలని గట్టి నిర్ణయం తీసుకున్నారు. ఈ విషయం ఏదో తేల్చుకోవాలనుకుంటున్నారు. చూసుకొని మాట్లాడుకొని ఒక బ్యాలెన్స్ తీసుకొచ్చుకోండి. ఓకేనా? ఇదండి మీకు ఈరోజు ఇలా జరగబోతుంది, ఈరోజు మీకు గడవబోతుంది. ఓకే, ఒక డెవిల్దా ఆలోచించకండి, ప్రశాంతంగా ఆలోచించండి. ఆలోచించుకొని ఒక నిర్ణయాలు తీసుకోండి. 1313 నెంబర్ ఎవరిదో చూసుకోండి. ఓకేనా? ఎస్, ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? ఏదైనా నిర్ణయాలు అనేవి చాలా జాగ్రత్తగా తీసుకోండి, బ్యాలెన్స్గా ఉండండి. నచ్చితే నచ్చిందని చెప్పండి, లేకపోతే నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి. దీన్ని ప్రొలాంగ్ చేసుకొని దీన్ని లాంగ్ చేసేసి సంవత్సరాలైనా దీన్ని పొడిగించుకుంటూ ఉండకండి. ఓకేనా? ఈ రోజే మనది, రేపు మనది కాదు. ప్రశాంతంగా అయితే ఉండండి. ఓకే, ఆల్ the best అండి. ఎవరైనా మీట్ అవ్వాలనుకుంటే మీ పర్సన్ని మీట్ అవ్వండి, ఏదో ఒకటి తేల్చుకోండి. మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్గా మాట్లాడండి. ఓకే, thank you అండి. Keep smiling, have a nice day. God bless you. Bye.